అందరికీ నమస్కారం. నా పేరు స్రవంతి. మేము హైదరాబాద్లో ఉంటున్నాం. అమ్మమ్మ గారి ఇల్లు కాన్సెప్ట్ చాలా బాగుందండి. మనిషి జీవితంలో జ్ఞాపకాలు చాలా ఉంటాయి, కానీ ఆ జ్ఞాపకాలలో మధురమైన జ్ఞాపకాలు ఉంటాయి. అవి చిన్ననాటి జ్ఞాపకాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే చిన్నప్పుడే మనం ఎంజాయ్ చాలా చేస్తుంటాము. అది కూడా అమ్మమ్మ గారి ఇంట్లో ఎక్కువగా చేస్తుంటాము. అమ్మమ్మ గారి ఇల్లు అంటే అమ్మ దేవుడు ఎక్కడ అదే ప్రతి చోట ఉండలేక అమ్మను సృష్టించినారు అంటారు. అట్లాంటి ఒక అమ్మ కదా, అమ్మ ప్లస్ అమ్మ అమ్మమ్మ అంటే ఇద్దరు అమ్మల ప్రేమను మనకి ఇస్తున్నది అమ్మమ్మ. అమ్మమ్మ ఎంత మేము అమ్మమ్మని అమ్మ అనే అంటామండి. చిన్నప్పుడు మా అమ్మ అమ్మ అంటుంటే మేము కూడా అదే విని అమ్మ అమ్మ అంటాము. ఊహ వచ్చిన తర్వాత కొంచెం అంటే కొంత ఏజ్ వచ్చిన తర్వాత అప్పుడు అమ్మమ్మ అన్నాము. అంతేకాని ఫస్ట్ నుంచి అమ్మ అంటాము. మా తాతయ్య గారిది చిల్లర కొట్టు అండి. అంటే అమ్మమ్మ వాళ్ళది పొదిలి, మా తాతయ్య గారిది చిల్లర కొట్టు. చిల్లర కొట్టు అయితే మామూలుగా వస్తారు కదండి వేరే ఊర్ల నుంచి. అట్లా తాతయ్య ఏం చెప్తుంటారే, మనం అదే ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకి ఫుడ్ అట్లాంటి అయ్యే టైంలో వాళ్ళు అందరూ షాప్లోనే కూర్చుంటారు కదా, ఫుడ్ దొరికినా దొరకపోయినా దప్పిక తీర్చాలి అని ఇంటికి పంపిస్తుంటారండి. పంపించినప్పుడు మేము విసుక్కోకుండా అందరికీ వాటర్ సప్లై చేస్తుంటాము. అది మాకు తాతయ్య చెప్పారు, అమ్మమ్మ చెప్పింది. అట్లా ప్రతి ఒక్కరికి చేస్తాము. అట్లా వాళ్ళతో మాటలు, మనకు పరిచయాలు, మంచి చెడ్డ వాళ్ళు చెప్పడం అన్నీ బాగా మనకి తెలుస్తుంటాయి. అలా కాకుండా అమ్మమ్మ ఇంటికి వచ్చిన ఒక చిన్న పాప దగ్గర నుంచి పెద్ద అదే అమ్మాయి కానీ అమ్మ కానీ ఆంటీ కానీ అట్లా లేడీస్ వరకు ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి పంపించేది. అది ఎట్లాంటి చిన్న కులస్తులైనా, అంటే తక్కువ కులం ఎక్కువ కులం అట్లా కాకుండా తను ముత్తైదువు, తను ఒక అదే ముత్తైదువు అని బొట్టు అన్నీ పెట్టి పంపించేదండి. అదే అలవాటు మాకు కూడా వచ్చిందండి. ప్లస్ ఏంటంటే పుట్టినరోజులకి ఇప్పుడు ఏంటంటే డేట్ వస్తుంటుంది, ఆ రోజు ఎప్పుడెప్పుడు అని అనుకున్నా. కానీ మాకు తిథుల ప్రకారం చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు నేను శ్రావణ మాసం కరెక్ట్గా శ్రావణ మాసం రోజే పుట్టానండి. అట్లా శ్రావణ మాసం ఇట్లా మా వాళ్ళు ఏ తిథులలో పుట్టారో అవన్నీ చూసుకొని ఆ రోజు చేసేవాళ్ళు. అది కూడా కాకుండా ఏంటంటే టీచర్స్ ఉంటారు కదా, అంటే మేము శిశు మందిరం అండి. ఆ టీచర్స్కి ఏం చేశారంటే మా అమ్మమ్మ తాంబూలము, బొట్టు తాంబూలం, వాళ్ళ దీవెనలు అట్లా ఇప్పించేది స్కూల్కి తీసుకొని పోయి. అది చాలా దీవెనలు మనకు కావాలని మనం అనుకుంటాం. కానీ పుట్టినరోజులకి ఇప్పుడు ఏంటంటే రాత్రి టెంపుల్కి పోతాము, రాకపోతే ఇంట్లో చేసుకుంటాము, లేకపోతే చాక్లెట్లు అట్లా. కానీ ఎవరి దీవెనలు పొందాం, పేరెంట్స్ వరకే దీవెనలు పొందుతాం. కానీ దీవెనలు చాలా అవసరం అండి ప్రతి మనిషికి. అందుకని టీచర్స్ దీవెనలు ఇంకా మంచిది. విద్య రావడానికి మనకు అభ్యసించడానికి దీవెనలు చాలా అవసరం. మేము 8 మంది పిల్లలమండి. అంటే మేము ముగ్గురం, మామయ్యలు ఇద్దరు వాళ్ళకి పిల్లలు, మొత్తం కలిపి మేము 8 మంది పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తుంటామండి. మా అత్తయ్య వాళ్ళు కూడా మాతో కలిసి ఆడడం అవన్నీ. ఏంటంటే దాడి, రాముడు సీత, రాజు రాణి మంత్రి పోలీస్, చెస్, క్యారం బోర్డు, చైనీస్ చక్కరు, అవన్నీ అష్టాచెమ్మ ఇట్లా. వాళ్ళే కాకుండా అన్నయ్య వరుస అదే ఇంటి దగ్గర ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఇంకా మేము ఆడుతున్నప్పుడు వాళ్ళు కూడా వచ్చి అందరం కలిసి బాగా ఎంజాయ్ చేస్తాం. ముఖ్యంగా రాముడు సీత అనేది ఇప్పుడు పిల్లలకి తెలియదు. రాజు రాణి మంత్రి పోలీస్ దొంగ, రాముడు సీత అనేది ఇట్లాంటి ఆటలు ఇప్పుడున్న పిల్లలకి తెలియదు. అంటే మా పాపాయికి తెలియదు కాబట్టి, ఎందుకంటే వాళ్ళు ఇంకా పక్కన వాళ్ళతో ఆడుకునేప్పుడు లేదు కదా. చిన్నప్పుడు అట్లా బాగా తెలుసు అండి, అది బాగా ఆడుకున్నాము. అత్తయ్య అయితే నాకు బాగా జడేసేది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో జాజి చెట్టు ఉండేది. ప్రతి సమ్మర్కి కంపల్సరీగా నాకు పెద్ద జడేసి ఫోటోలు తీసేవాళ్ళు. ఇప్పుడు కూడా అది మా పాపాయికి చూపించుకుంటాను. చాలా హ్యాపీ. ఎట్లాంటి అంటే ఫోటోలు కానీ ఏదైనా. ఇంకా నాకు జడలు బాగా వేసేవాళ్ళండి మా అత్తయ్య వాళ్ళు. అన్నం పెట్టడం కానీ, అది అమ్మమ్మ మామిడికాయ పచ్చడి చేస్తారు కదండి, అది కలిపి నెయ్యి వేసి పెడుతుందండి. అది అసలు ఎంత చెప్పలేం, అంత అమృతంగా ఉంటుంది. ఇప్పుడు కూడా బాగా గుర్తుంటుంది, ఎందుకంటే అది ఆ టేస్ట్ వేరు అట్లా అనిపిస్తుంది. అంటే అందరు పెట్టించుకుంటారు కాదని నా అభిప్రాయం నేను చెప్తున్నానండి. అలా కాకుండా అమ్మమ్మ మా కథలు చెప్పడం కానీ, ఏదైనా ఆరు బయట మంచాలు వేసుకొని దోమతెరలు వేసుకొని పండుకోవడం, నా అమ్మమ్మ వాళ్ళ పక్కన నేనంటే నేను, తాతయ్య పక్కన నేనంటే నేను అని ఒకరికొకరి పోటీ పడి పండుకోవడము అలా చేసేవాళ్ళం. అలానే ఇంకా చాలా ఉన్నాయండి, ఇంక చెప్తూ ఉంటేనే. మా తాతయ్య వాళ్ళకి వరిచేను ఉండేదండి. అక్కడి నుంచి వచ్చేటప్పుడు మేము ఎడ్ల బండి మీద వడ్లు తీసుకునేటప్పుడు ఎడ్ల బండి మీద వచ్చి మొత్తం చుట్టూ ఉన్న ఊరిని కానీ అంత పరిసరం. ఇప్పుడు ఆ ఎంజాయ్మెంట్ లేదండి. ఆ ఎడ్ల మీద బస్తాల మీద హైట్లో కూర్చొని బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. మళ్ళీ తొట్లు ఉండేవి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. అది నీళ్ళు పడతాం కదా, బుగ్గచరం వాటర్ అని ఇట్లా వస్తుంటాయి కదా, అవి మళ్ళీ పాచి పడుతున్నాయని క్లీన్ చేసేవాళ్ళం కదా, 2 రోజులకోసారి 4 రోజులకోసారి అట్లా అని. అది క్లీన్ చేయడానికి మేము దిగేవాళ్ళం అండి పిల్లలము. క్లీన్ చేస్తామో చేయమో అది పక్క నుంచి ఆ తొట్లలో నీళ్ళలో ఎంజాయ్ ఎంత చేస్తామంటే అసలు ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ అంటారు కదా, అప్పుడు స్విమ్మింగ్ పూల్ మాకు అదండి అనుకోండి. ఆ ఎంజాయ్మెంట్ ఇంకెక్కడ రాదండి. ఇప్పుడు కూడా మేము అదే నెమరేసుకుంటూ ఉంటాము. ప్లస్ టెంపుల్స్కి వెళ్ళడం కానీ, అన్నీ నేర్పించడం, పాటలు కానీ, కథలు చెప్పడం కానీ, మన సంస్కృతి సంప్రదాయాల గురించి చెప్పడం కానీ, అదే అత్తయ్య వాళ్ళు కూడా కలిసిమెలిసి ఆ నోట్లో అన్నం పెట్టడం కానీ అన్నీ బాగా చేసుకునే వాళ్ళమండి. తర్వాత ఇంకా కలిసి అన్నిటికీ బయటికి వెళ్ళడం కానీ, సినిమాలకు వెళ్ళడం కానీ, దేనికైనా వెళ్ళడం బాగా అలవాటు. మా అత్తయ్య పెద్ద జడలు బాగా వేస్తారు, మా చిన్నత్తయ్య డ్యాన్స్ బాగా చేస్తుంది. తన దగ్గర డ్యాన్స్ నేర్చుకోవాలని ఒక ఆశ. అంటే లైట్గా బాగా వేస్తుంది అండి, చాలా బాగా వేస్తుంది. వాళ్ళ పిల్లలు కూడా బాగా వేస్తారు. ఇప్పుడు కూడా మా మౌని, అదే మా అత్తయ్య వాళ్ళ పిల్లలతో మేము కలిసి డ్యాన్స్లు వేస్తుంటాం. కలిస్తే చాలు సాంగ్స్ అయినా ఇట్లా డ్యాన్స్లు వేస్తాం. అదే ఇంట్రెస్ట్ మా పాపకు కూడా వచ్చింది. అలా ఇట్లా ఏదైనా కథలు కానీ, డ్యాన్సులు కానీ, పాటలు కానీ మనం అన్నీ అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న సంస్కృతి సంప్రదాయాలు చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ఏంటంటే అమ్మమ్మ నైట్ పూట వల్ల స్టోరీలు చెప్పి పండుకోబెట్టడం, అలా ఉదయాన్నే వల్ల లేపి బుజ్జగించడం. అమ్మ ఎప్పుడో ఒకసారి వల్ల కోపడ్డం, తిట్టడం జరుగుతుంది. కానీ అమ్మమ్మ ఏనాడు కొట్టడం కానీ తిట్టడం కానీ ఇంతవరకు నేను ఎక్కడ నాదని కాదని మా పాపాయిని మా విషయంలో కూడా మా అమ్మ ఆ విధంగా అమ్మమ్మ స్టేజ్కి వచ్చేసరికి ఆ విధంగా చేస్తారా అన్నట్టుగా ఏమో మా అమ్మమ్మ ఇంతవరకు కోపడలేదండి. నేను చెప్తున్నాను, అమ్మమ్మ అనేది కోపడేది లేదు, ఏం లేదు. అమ్మైనా కోపడుతుంది కానీ చాలా చాలా ప్రేమ మా అమ్మమ్మ దగ్గర. మేము అమ్మమ్మని అమ్మ అని పిలుస్తాము. ఏంటంటే మా అమ్మ వల్ల అమ్మ అమ్మ అంటది కదా, అదే అలవాటు అయిపోయింది. కొంత వయసు వచ్చిన తర్వాత అమ్మమ్మ అని పిలిచాం. మళ్ళీ కొంతమంది అంటారు, ఏంది అమ్మమ్మని అమ్మ అంటున్నాం, తాతయ్యని తాతయ్య అంటారంటే ఏమో మాకు తెలియదు అంటాం. తర్వాత తర్వాత ఇంకా అమ్మమ్మ తాతయ్య అని ఇంకా వల్ల అట్లా పిలిచేవాళ్ళమండి. తర్వాత ఏంటంటే అమ్మమ్మ అదేంటి మొగలి పువ్వులతో జడలేస్తుందండి. అది మొగలి పువ్వు వాడిపోదు, మనకి ఇంకా ఇసుగు పుట్టి తీయడమే తప్ప వాడిపోదు. కానీ ఇప్పుడు మొగలి పువ్వులు అదే మొగలి రేకులు అవన్నీ దొరుకుతున్నాయో లేదో తెలియదు. అది మాత్రం నాకు లైఫ్ లాంగ్ గుర్తు ఉండిపోయేది. మొగలి రేకులతో పూలు జడేసి అది లైఫ్ లాంగ్ ఉంటుందండి. ఆ జ్ఞాపకాలు అనేది చిన్నప్పుడు జ్ఞాపకాలు చాలా చాలా బాగుంటుంది. అమ్మమ్మ గారి ఇల్లు కాన్సెప్ట్ నిర్వహించిన వాసవి గారికి నా ధన్యవాదాలు.